ఓం శ్రీ గణేశాయ నమః. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ యజమానస్య సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఓం శ్రీ గణేశాయ నమః. మేధా దక్షిణామూర్తయే నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. నక్షత్ర వైభవం కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున మూలా నక్షత్రం వారి గురించి తెలుసుకుందాం. ఈ మూలా నక్షత్రం అమ్మవారి నక్షత్రంగా చెప్తారు. ఈ మూలా నక్షత్రం రోజునే దేవీ నవరాత్రుల్లో సరస్వతి పూజ చేస్తూ ఉంటారు. మూల పూజలని మూలా నక్షత్రం నుంచి ప్రారంభమవుతాయి. సప్తమి, అష్టమి, నవమి, దశమి. ఈ మూలా నక్షత్రం వారు కేతుగ్రహాన్ని ఆరాధించాలి. ప్రతి శనివారం కానీ ఆదివారం కానీ ఉలవలు గోమాతకి సమర్పించడం కానీ, కేజింపావు ఉలవలు ఏదైనా ఒక వస్త్రంలో పోసి దానం చేయడం చాలా విశేషమైన ఫలితాన్ని కలగజేస్తుంది. ఈ మూలా నక్షత్రం వారు ప్రతి నిత్యము కూడా ఓం గం గణపతయే నమః లేదా ఓం గం నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యం పఠించడం వల్ల చాలా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ మూలా నక్షత్రం వారు ప్రతి బుధవారం నాడు కూడా తప్పకుండా గణపతి ఆలయానికి వెళ్ళి పదకొండు సార్లు ప్రదక్షిణ చేసి గరికమాల కానీ గరిక కానీ సమర్పించడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మీ ఇంట్లో తప్పకుండా గణపతి ఫోటో తప్పకుండా ఉండాలి. ఈ మూలా నక్షత్రం వారు ప్రతినిత్యము కూడా మీ దేవుడి మందిరంలో ఉన్న గణపతికి నమస్కారం చేసి ఓం గం నమః అని పదకొండు సార్లు మనసులో తలుచుకుని ఆ స్వామివారిని ప్రార్థించండి. మీకు ప్రతినిత్యము కూడా చేసే పనుల్లో చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే మీరు ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు నవగ్రహాలు ఉన్న చోటకు వెళ్ళి కేతుగ్రహాన్ని ఆరాధించి అక్కడ ఉలవలు సమర్పించి, అదే బ్రాహ్మణుడికి కేజింప ఉలవలు దానం చేయడం వల్ల మీకు విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ యొక్క మూలా నక్షత్రం వారు ఈ గణపతి ఆరాధనతో పాటు అమ్మవారి ఆరాధన చేయడం కూడా మరింత విశేష ఫలితాన్ని కలగజేస్తుంది. ఈ మూలా నక్షత్రం వారు ప్రతి నెలలో వచ్చే మీ జన్మ నక్షత్రం అంటే మూలా నక్షత్రం రోజున అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ అమ్మవారికి కుంకుమ పూజ జరిపించుకుని, అలాగే పులిహార ప్రసాదంగా తయారు చేసి అమ్మవారికి నివేదన చేశాక మీ చేతులతో మీరే స్వయంగా భక్తులకు పంచిపెట్టండి. మీరు ఏదైనా ఒక మంచి పని అనుకున్నారు, ఆ పని ప్రారంభిద్దాం అనుకున్నారు, అంటే ఉద్యోగంలో చేరదాం అనుకున్నారు, లేకపోతే ఏదైనా సరే పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారు, పలానా రోజు పరీక్షలు ఉన్నాయనుకున్న అనుకోండి, ఆ సమయంలో ముందు ముందుగా వచ్చే శుక్రవారం నాడు అమ్మవారి ఆలయానికి వెళ్ళి శుక్రవారం నాడు కానీ మూలా నక్షత్రం రోజున కానీ వెళ్ళి అక్కడ అమ్మవారికి అర్చన చేయించుకుని పులిహార పట్టుకెళ్ళి అమ్మవారికి నివేదించి దాన్ని భక్తులకి మీ చేతులతో మీరు స్వయంగా పంచిపెట్టండి. అలాగే శుక్రవారం శుక్రవారం అన్నదానం కానీ పులిహార కానీ ఒక ఐదుగురికో పది మందికో పెట్టండి. లేదా అవకాశం ఉంటే అన్నదానం చేయండి, మీకు ఇంకా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే పౌర్ణమి నాడు కానీ మూల పూర్వాషాఢ నక్షత్రం రోజున కానీ, అంటే ఈ మూలా నక్షత్రం వారికి పూర్వాషాఢ నక్షత్రం సంపత్తారవుతుంది కాబట్టి పూర్వాషాఢ నక్షత్రం రోజున కానీ లేకపోతే పౌర్ణమి నాడు కానీ ఏదైనా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళండి. మీ దగ్గరలో ఉన్నటువంటిది యాదగిరిగుట్ట కానీ, శ్రీశైలం కానీ, భద్రాచలం కానీ ఏదైనా సరే ఏదో ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళి ఆ యొక్క రోజున, అంటే పూర్వాషాఢ నక్షత్రం రోజున కానీ పౌర్ణమి నాడు కానీ అక్కడ వెళ్ళి ఆ రోజు ఆ క్షేత్రంలో జరిగే కార్యక్రమాల్లో పాల్గొని ఒక రోజు అక్కడ ఉండి పూర్తిగా స్వామివారి సన్నిధిలో ఉండి మరునాడు ఉదయాన్నే మీరు ఇంటికి రండి. తప్పకుండా మీకు చాలా వరకు కూడా మధ్యలో ఇది ఆగిపోయింది అనుకున్న పనులు తొందరలోనే మొదలవుతాయి, పూర్తవుతాయి. కాబట్టి ఈ యొక్క మూలా నక్షత్రం వారు కేతుగ్రహాన్ని పూజించడం, కేతుగ్రహాన్ని ఆరాధించడం, గోమాతకి ఉలవలు దానాగా సమర్పించడం, బుధవారం బుధవారం గణపతిని అర్చించడం, శుక్రవారం అమ్మవారి ఆలయంలో కుంకుమ పూజ జరిపించుకోవడం, అలాగే దుర్గా సంబంధమైనటువంటి స్తోత్రాలు, గణపతి స్తోత్రాలు చదువుకోవడం, లేదా ఓం గం నమః, ఓం దుమ్ దుర్గాయే నమః ఈ రెండు కూడా ప్రతినిత్యం కనీసంలో కనీసం ఇరవై ఏడు సార్లు చదువుకున్నా కూడా మీకు చాలా మంచి ఫలితాలు కలుగుతాయి, కలగాలి అని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.